మిత్రమా, ఈరోజు మన ఇంట్లో కూర్చున్న సోఫా కింద కార్పెట్ ఉంటుంది, నడుస్తున్న నేల మార్బుల్స్తో ఉంటుంది. కానీ ఒకప్పుడు మన పూర్వీకులకి నేల మాత్రమే ఉండేది, చల్లగా, గట్టిగా, మట్టి వాసనతో. ఈరోజు మన ఇంట్లో ఫ్యాన్, ఏసీ, లైట్లు వేసుకొని జీవిస్తున్నాం. కానీ వాళ్ళు సూర్యోదయంతోనే లేచేవారు, సూర్యాస్తమయంతోనే నిద్రపోయేవారు. అంధకారం అంటే భయం కాదు, అది వారి జీవితంలో ఒక భాగం. ఆ కాలంలో బ్రతకడం అంటే ప్రతిరోజు జీవించడానికి పోరాటం. ఉదయం సూర్యుడు ఉదయిస్తే వాళ్ళు అడవిలోకి వెళ్ళేవారు. వేటలో ఏదైనా ఆహారం దొరుకుతుందా లేదా అదే వేటలో మరణిస్తామా అనే ఆలోచనతో. వాతావరణం కఠినంగా ఉండేది. వేడి, చలి, వర్షం, తుఫాన్లు. కానీ వాళ్ళు ఎప్పుడూ దానిని కంప్లైంట్గా తీసుకోలేదు. ఎందుకంటే వారికి తెలుసు ప్రకృతిని ఎదిరించలేం అని, దానితో సమన్వయంగా జీవించాలి అని. పులులు, సింహాలు, జంతువులు ఇవన్నీ వారి రోజు జీవితంలో ఒక భాగం. గుంపుగా కూర్చొని వాచింగ్ చేసేవారు. ఒకరు నిద్రిస్తే మరొకరు గమనిస్తారు. అప్పట్లో భద్రత అనే పదం ఉండేది కాదు. కానీ కలిసి ఉంటేనే బలం అని వాళ్ళలో ఉండేది. గుంపుగా లేకుంటే జీవించడం అసాధ్యం. ఒక మనిషి ఒంటరిగా అడవిలో బ్రతకలేడు. కాబట్టి వాళ్ళు ఒకరినొకరు రక్షించుకోవడం నేర్చుకున్నారు. అదే వారి బలం, అదే వారి కుటుంబం. మనం ఈ రోజున పాస్వర్డ్తో మన ఫోన్ని లాక్ చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు తమ ప్రాణాలను ఒకరిపై నమ్మకం పెట్టి లాక్ చేసుకున్నారు. వాళ్ళ జీవితం మనకు చెప్పేది ఏంటంటే, జీవితం కష్టంగా ఉందని కంప్లైంట్ చేయకూడదు, ఆ కష్టమే మనిషిని స్ట్రాంగ్ చేస్తుంది అని. ఈ రోజుల్లో మనం లైఫ్ is hard అంటున్నాం. కానీ నిజమైన హార్డ్ లైఫ్ ఏంటో మన పూర్వీకులు చూపించారు. వాళ్లకు సూపర్ మార్కెట్ లేదు, హోటల్ లేదు, ఫ్రిడ్జ్ లేదు. ఆహారం దొరుకుతుందో లేదో తెలియకపోయినా ప్రతిరోజు కొత్త ఆశతో బయలుదేరేవారు. వేట విఫలమైతే వారు ఆకలితో పడుకునేవారు. కానీ రేపు మరోసారి ప్రయత్నించాలి అనే ధైర్యం ఎప్పుడూ కోల్పోలేదు. వాళ్ళ జీవితంలో సర్వైవల్ అంటే ఆ రోజు ఆహారం దొరకడం, జంతువుల దాడి నుంచి రక్షించుకోవడం, అంతే. అంతకు మించి ఏమీ లేదు. కానీ ఆ చిన్న విజయమే వారికి ఆనందం. మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది, సర్వైవల్ అంటే కేవలం బ్రతకడం కాదు, పరిస్థితిని జయించడం. పూర్వీకులు భయాన్ని ఎదుర్కొన్నారు. మనం మాత్రం భయం వచ్చాక వెనక్కి తగ్గుతున్నాం. వాళ్ళు అసాధ్యం అనే మాటను వినలేదు. మనం మాత్రం చిన్న ఇబ్బందికే అసాధ్యం అనేస్తున్నాం. వాళ్ళు చెప్పకపోయినా వారి ప్రతి అడుగు ఒక పాఠం.
నువ్వు భయపడకుండా ఉంటే ప్రకృతి నీతోనే ఉంటుంది అనేదే వాళ్ళ సిద్ధాంతం. వాళ్లకు జీవితంలో ప్రతిరోజు ఒక ఎగ్జామ్ లాంటిది. కానీ వారు ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. ఎందుకంటే వాళ్ళు పరీక్షల కోసం కాదు, జీవితం కోసం బ్రతికారు. మనం ఈ రోజుల్లో మన జీవితం సేఫ్గా ఉంది అని అనుకుంటున్నాం. కానీ నిజానికి మనం బలహీనంగా మారుతున్నాం. వాళ్ళు సింహాలతో పోరాడారు, మనం మాత్రం అలారంతో కూడా పోరాడలేకపోతున్నాం. వాళ్లకు బలమైన శరీరం ఉంది, మనకు ఉండేది కంఫర్ట్ జోన్ మాత్రమే. జీవితం ఎప్పుడూ ఈజీ కాదు. మన పూర్వీకులే దానికి ప్రూఫ్. ప్రకృతి ఒక అద్భుతమైన గురువు. అది ఎప్పుడు సులువుగా పాఠం చెప్పదు, కష్టాల రూపంలోనే నేర్పుతుంది. మన పూర్వీకులు ఆ పాఠాలను రోజు నేర్చుకునేవారు. వర్షం వస్తే తడిసేవారు, వేడి వస్తే దానిని తట్టుకొని నిలబడ్డారు, చలి వస్తే వణికేవారు. కానీ ప్రతిసారి ఒక కొత్త రహస్యాన్ని తెలుసుకున్నారు. ప్రకృతిని జయించాలి అంటే దానిని అర్థం చేసుకోవాలి అని. వారు గాలి దిశను గమనించారు, జంతువుల అడుగుజాడలు చదివారు, నీటి వాసనను గుర్తించారు. ఒక్కొక్క పాఠం వాళ్ళకి బ్రతికే జ్ఞానం ఇచ్చింది. ఒకసారి పిడుగుపడి చెట్టు కాలిపోయింది. వాళ్ళు దానిని చూసి మొదట భయపడ్డారు. కానీ వెంటనే గ్రహించారు, ఆ అగ్నిని ఉపయోగిస్తే తినే ఆహారం రుచిగా మారుతుంది అని. అదే మొదటి ఆవిష్కరణ. తర్వాత రాళ్లను కొట్టి స్పార్క్ తీసుకురావడం నేర్చుకున్నారు. నిప్పుతో ఆహారం వండారు, చలిని తట్టుకున్నారు, ఆ నిప్పుతో మృగాలను దూరం పెట్టారు. ఆ ఒక్క ఆవిష్కరణ మనిషిని అడవిలో నుంచి నాగరికత వైపు నడిపించింది. రాళ్లతో కత్తులు, బాణాలు, దండాలు తయారు చేశారు. వారికి అదనపు బలం తోడైంది. ఇక చేతులకు బలం మాత్రమే కాదు, బుద్ధి బలం కూడా వేటలో భాగమైంది. వేటలో చాకచక్యం, రక్షణలో తెలివి, ఇదే హ్యూమన్ అడ్వాంటేజ్. ఆ తర్వాత గుంపుగా వేటాడటం, కలిసి తినడం, పనిని పంచుకోవడం, ఇలా సమాజం అనే ఆలోచన పుట్టింది. ఒక్కో అడుగు వాళ్ళను ప్రకృతి జయించే దిశలో నడిపించింది. వాళ్ళ జీవన విధానం చెప్పేది ప్రకృతిని గెలవడానికి కాదు, దానిని అర్థం చేసుకోవడానికి బ్రతికాము అని. ఆ జ్ఞానం వాళ్ళను భయం నుంచి విశ్వాసం వైపు నడిపించింది. మనిషి గెలిచింది ప్రకృతిని మాత్రమే కాదు, తన భయాన్ని కూడా. ఇదే నిజమైన విజయం. ఈ రోజున మనం టెక్నాలజీతో ఉన్నాం, కానీ ధైర్యం మాత్రం తగ్గిపోయింది. పూర్వీకులు సింహాలను ఎదుర్కొన్నారు, మనం చిన్న సమస్యకే కంగారు పడుతున్నాం.
వాళ్లకు భయం ఉన్నా ధైర్యం దాన్ని జయించింది. మనకు సేఫ్టీ ఉన్నా భయం దానిని మింగేస్తుంది. వాళ్ళ రోజులు శ్రమతో నిండేవి, మన రోజులు స్క్రోల్తో నిండిపోయాయి. ఒకప్పుడు మట్టి తగిలితే బలం పెరిగేది, ఇప్పుడు వైఫై కట్ అయితే మనసు విరిగిపోతుంది. పూర్వీకులు కంఫర్ట్ అనే పదం తెలియకుండానే బ్రతికారు. మనం మాత్రం కంఫర్ట్ లేకుండానే బ్రతకలేకపోతున్నాం. వాళ్ళు జీవించడానికి నిప్పును వెలిగించారు, మనం మర్చిపోవడానికి మొబైల్ స్క్రీన్ వెలిగిస్తున్నాం. వాళ్లకు ప్రాణం విలువ తెలుసు, మనం టైం విలువ మర్చిపోయాం. ఆధునిక మనిషి దగ్గర ఫోన్ ఉంది, కానీ ఫోకస్ లేదు. ఇంటర్నెట్ ఉంది, కానీ ఇంటర్ పీస్ లేదు. మనం సులభ జీవితం కోసం ప్రయత్నించాం, కానీ ఫలితంగా బలహీనమైన మనసు సంపాదించుకున్నాం. Comfort makes you soft, struggles make you strong. మన పూర్వీకులు పోరాడి బ్రతికారు, మనం మాత్రం సుఖం కోసం అన్నీ కోల్పోతున్నాం. మనం వారిని వెనక్కి నెట్టేశాం అనుకున్నాం, కానీ వాస్తవం ఏమిటంటే వాళ్ళు మనకంటే ముందున్నారు, మనసు మరియు శారీరక బలంలో. వాళ్ళకి వైఫై లేదు, కానీ సిగ్నల్ బలంగా ఉండేది, ప్రకృతితో, మనసుతో, ధైర్యంతో. మనం ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాల్సింది కూడా అదే, తిరిగి మనలోని బలాన్ని మేల్కొల్పడం. మనకి కావాల్సిన సిగ్నల్ భయానికి ఎదురెళ్లే ధైర్యం, కష్టాన్ని తట్టుకునే సహనం, దృష్టి నిలుపుకునే మనశ్శక్తి. ఇది ఉంటే ఏ కాలమైనా మనం జయించగలం. మన రక్తంలో వాళ్ళ బలం ఉంది, కానీ మనం ఆ బలాన్ని గుర్తు చేసుకోవడం మర్చిపోయాం. మన పూర్వీకులు అడవిని దాటి నాగరికతను సృష్టించారు. రక్తం మారలేదు, మనసు మారిపోయింది. ఆ కాలంలో ప్రతిరోజు ఒక యుద్ధం, కానీ వాళ్ళు ప్రతి యుద్ధాన్ని గెలిచారు. ఎందుకంటే వాళ్ళలో నమ్మకం ఉంది. నేను చేయగలను అన్న ఆలోచన వాళ్ళ రక్తంలో ఉంది. మన రక్తంలో కూడా అదే నడుస్తుంది, కానీ మనం దాన్ని నిద్రపుచ్చేశాం. రాత్రి నక్షత్రాల మధ్య వాళ్ళు ఆకాశం చూసి కలలు కనేవారు. మన మొబైల్ స్క్రీన్లో స్క్రోల్ చేస్తూ కలలు మర్చిపోతున్నాం. పూర్వీకులు మనకు ఇచ్చిన వరం ధైర్యం. నువ్వు కష్టాల్లో ఉన్నావా, గుర్తుపెట్టుకో, నీ వెనుక వేల తరాలు నిలబడి ఉన్నాయి. వాళ్ళు నిన్ను ఈ స్థాయికి తెచ్చారు. వాళ్ళ బలం నీలోనూ ఉంది, ఎందుకంటే నువ్వు కూడా వారి వారసుడివే. వాళ్ళు ప్రకృతిని జయించారు, నువ్వు నీ జీవితాన్ని జయించు. నువ్వు పడిపోతే వాళ్ళు లేచినట్టు లేచి నిలబడు. నువ్వు విఫలమైతే వాళ్ళలాగా మళ్ళీ ప్రయత్నించు. నువ్వు భయపడ్డావా, వాళ్ళలాగా ధైర్యంగా ముందుకెళ్ళు. నీ జీవితాన్ని మార్చగల శక్తి నిన్ను వదిలి వెళ్ళలేదు, అది నీ రక్తంలోనే ఉంది. కేవలం నువ్వు దాన్ని మేల్కొల్పాలి. ఇదే నీ పూర్వీకుల రక్తానికి నువ్వు ఇచ్చే గౌరవం. గెలుపు నీ రక్తంలోనే ఉంది. Thank you.